అగ్గిపుల్ల కర్రపుల్ల కాదేది కవిత కనహరం అని శ్రీశ్రీ గారు చెప్తారు తన మహాప్రస్థానంలో. అదే చందంగా ఉంది ఇప్పుడు మోడీ గారిది. జనరల్ ఎలక్షన్స్ పద్దెనిమిదవ సాధారణ ఎన్నికలు ఇంకా కొన్ని రోజుల్లో మాత్రం, అంటే ఒక నెల సుమారులో ఉన్నాయి, కొన్ని నోటిఫికేషన్స్ వచ్చేసినాయి. ఈ సమయంలో విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జయశంకర్ గారు, అదేవిధంగా మన ప్రధానమంత్రి గారు మోడీజీ, అదేవిధంగా బీజేపీ పార్టీ తరపున వాళ్ళు ఒక వివాదాస్పద అంశాన్ని బయటికి తీశారు. అది ఏదో కాదండి, ఏదో అంతర్గత విషయాలు కాదు, అంతర్జాతీయ వ్యవహారాలు, విదేశాంగ నీతికి సంబంధించింది. ఎప్పుడో పంతొమ్మిది వందల యాభై నుంచి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఇందిరాగాంధీ గారు, ఇందిరాగాంధీ గారు అంటే తక్కువ కాదు, the second strongest prime ministers of India according to Ramachandra Guha. చరిత్రకారు ఉన్నారు రామచంద్ర గుహ గారు, ఒక రచయిత. ఆయన ప్రకారం ఏంటంటే నెహ్రూ గారి తర్వాత రెండవ శక్తివంతమైన ప్రైమ్ మినిస్టర్ భారత స్వతంత్రం తర్వాత. ఎందుకంటే చిన్న విషయం అండి, ఇందిరాగాంధీ గారు ఇందిరాగాంధీ గారు బంగ్లాదేశ్ ఒకప్పుడు పాకిస్తాన్ రెండు ముక్కలు చేసింది, విభజించింది. అది అమెరికాకి వ్యతిరేకంగా, అప్పుడు సూపర్ పవర్కి వ్యతిరేకంగా. అంతటి శక్తివంతమైన ప్రైమ్ మినిస్టరు ఇది విదేశాంగ విధానంలో, మిగిలిన పక్కన పెడదాం. ఇటువంటి శక్తివంతమైన ప్రైమ్ మినిస్టర్ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో శ్రీలంకతో ఒప్పందం కుదుర్చుకుని కచ్చై తీవుని శ్రీలంకకి ఇచ్చేసిందండి. కచ్చై తీవు అంటే దీవు అంటే ఏదో పెద్ద ఐలాండ్ కాదు, వన్ పాయింట్ నైన్ టూ చదరపు కిలోమీటర్లు, అంటే ఒకటి point nine one point nine చదరపు కిలోమీటర్లు అంటే అయినా ఇవ్వకూడదు. ఎందుకు ఇచ్చేశారు ఆవిడ? చిన్న విషయం, సెంటీమీటర్ నేల కూడా వదిలే ప్రైమ్ మినిస్టర్ కాదు, ఎవరో కాదు, ఏ వాజ్పేయో ఏ నెహ్రూవో చిన్న చిన్న ప్రైమ్ మినిస్టరు, జాలీగా ఉండే ప్రైమ్ మినిస్టర్ కాదు. శక్తివంతమైన హాట్ పర్స్యూట్ అనే ఒక విధానాన్ని అవలంబించింది భారతదేశ విదేశాంగ విధానంలో, శక్తివంతమైన. అలాంటి ఆవిడ ఎందుకు ఇచ్చిందంటే ఇంటర్నేషనల్ సీ బెడ్ అథారిటీ అని ఒకటి ఉంటుంది కింగ్స్టన్లో, దాని ప్రకారం అన్క్లాస్ అని ఒక లా వచ్చింది. కానీ దానికి ముందే అంతర్జాతీయంగా, అది పంతొమ్మిది వందల తొంభై నాలుగులో తొంభై ఎనభై రెండులో వచ్చిన దానికి ముందే అంతర్జాతీయంగా ఒక ఒప్పందం ఉండేది. అదేంటంటే మీడియన్ లైన్ అంటారు. అంటే సముద్రంలో లోతైన ప్రాంతమే రెండు దేశాల మధ్య సరిహద్దుగా ఉంటుంది, దాన్ని మీడియన్ లైన్ అంటారు. ఈ విధంగా ఈ కచ్చైతీవు వన్ పాయింట్ నైన్ టూ చదరపు కిలోమీటర్లు ఉన్న కచ్చైతీవు కేవలం తమిళనాడు కోస్ట్కి తీర ప్రాంతానికి పదహారు కిలోమీటర్లు ఉంటుందండి. కానీ శ్రీలంకకి నలభై కిలోమీటర్ల దాకా ఉంటుంది. అయినా మనం ఎందుకు ఇచ్చేసాం దాన్ని మన దగ్గరలో అంటే అది ఈ పాక్ స్ట్రైట్, పాక్ బే, హిందూ బంగాళాఖాతంలో ఉన్న ఈ పాక్ స్ట్రైట్, పాక్ బే శ్రీలంక భారతదేశాన్ని విడదీస్తుంది. దీనిలో లోతైన ప్రాంతం కచ్చైతీవుకి ఇవతల ఇండియా వైపు ఉంటుంది. అందువల్ల కచ్చైతీవు శ్రీలంక ఇవ్వాల్సి వచ్చింది. అంతేగాని అంతర్జాతీయ ఒడంబడికలకి ఒప్పందాలకు అనుకూలంగా కచ్చైతీవు శ్రీలంక ఇచ్చారు, కానీ ఏదో జాలిగా వదిలేసే ప్రైమ్ మినిస్టర్ ఇందిరా నెహ్రూలు కాదు. ఆ విషయాన్ని గమనించాలి. ఇప్పుడు ఈ విషయం తీయడం వల్ల మనకు వచ్చే ప్రమాదం ఏంటి అంటే, ఇప్పుడు బీజేపీ తమిళనాడులో ఎలక్షన్లో ఎట్టి పరిస్థితుల్లో కొన్ని సీట్లు కొట్టాలని సౌత్ ఇండియాలో ఉంది, అందుకనే తీసిందనేది అందరికీ నగ్న సత్యం. కానీ వచ్చే ప్రమాదాన్ని, ముంచే ప్రమాదాన్ని బీజేపీ గమనించాలి. ఎస్పెషల్లీ సీజనల్ డిప్లొమాట్ అని ఎస్ జయశంకర్ గారు అంత గుడ్డిగా వెళ్ళకూడదు ఈ విషయంలో, ప్రైమ్ మినిస్టర్ అసలు వెళ్ళకూడదు. ఎందుకంటే విదేశాంగ విధానంలో మనకు కొన్ని లోపాలు వస్తాయి, సూపర్ పవర్ అవ్వబోతున్నాం. ఎందుకంటే సౌత్ చైనా సీలో ఆ ఒప్పందం UNCLOS, United Nations Conventional of Seas International Seabed Authority ఒప్పందం అనుకూలంగానే ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ ఒక ఒక తీర్పు ఇస్తే భారతదేశం కూడా ఆల్మోస్ట్ దాన్ని సమర్థించేసింది. ఇది ఫిలిప్పైన్స్ సపోర్ట్గా, అంటే చైనాకి వ్యతిరేకంగా. ఇప్పుడు దాన్ని కాదనవలసి వస్తే, న్యూమూర్ ఐలాండ్లో కాదనవలసి వస్తే, సర్క్రీక్లో కాదనవలసి వస్తే, అంటే అంతర్జాతీయంగా అతిపెద్ద వివాదాస్పదమైన సౌత్ చైనా సీలో, దక్షిణ చైనా సముద్రంలో జరుగుతున్న ఒప్పందానికి వ్యతిరేకంగా మనం మాట్లాడుతున్నాం.